Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముప్పై మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే పద్దెనిమిదో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో స్టాక్ తగ్గిందా పెరిగిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. మళ్ళీ స్టాకు కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ధరలు అనేది పెరుగుతూ ఉన్నాయి కదా, అందుకనేసి ఇంకా వేరే మండీలకి వెళ్ళే స్టాక్ ఏమైనా ఇక్కడికి వస్తుందా, అనంతపురం మార్కెట్లో ధరలు బాగున్నాయని ఏమైనా వస్తుందా, లేదంటే పాత తోటలు కాయలు ఏమైనా వస్తున్నాయా అనేది ఇంకా మనకు తెలియాల్సిందే ఫ్రెండ్స్. నేను అలానే అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ముప్పై మండీలు ఉన్నాయి. ముప్పై మండీల్లోనూ మొత్తం ముప్పై మండీలు స్టాక్ అనేది జరగట్లేదు ఫ్రెండ్స్, కొన్ని మండీలకే స్టాక్ వస్తుంది. అలాగే ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్, స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. తొంభై వేలు ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్కి. ఇంకా ధరలు ఎలా ఉంటాయి మళ్ళీ కొంచెం.